60 ఏళ్లు దాటిన వారందరికీ కూడా చంద్రబాబు మరో శుభవార్త చెప్పారు. ఇవన్నీ తగ్గింపు రేపటి నుండి అమలు. వివరాలు తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడు మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మీరు ఉచితంగానే అన్ని అప్డేట్స్ పొందవచ్చు. అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాలు చూసినట్టయితే మీకు గనక 60 ఏళ్ళు దాటాయా, ఏటీఎం కార్డు ఉందా అంటే ఉందంటారు చాలామంది. అలాగే పాన్ కార్డు కూడా ఉందా అంటే పాన్ కార్డు కూడా ఉందని చెప్తారు. ఇక ఆధార్ కార్డు అదేం ప్రశ్న, అది లేని వాళ్ళు ఉంటారా అంటారు. మరి సీనియర్ సిటిజన్ కార్డ్ చాలామందికి తెలీదు, సీనియర్ సిటిజన్ కార్డు ఏంటి అని. అలా అనకుండా వాటి గురించి అయితే తెలుసుకోండి వెంటనే, ఎందుకంటే అది మీ చేతిలో వజ్రాయుధం అవబోతోంది. ఖచ్చితంగా సీనియర్ సిటిజన్ కార్డు గురించి తెలుసుకోండి. 60 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి ఉచితంగా ఈ కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్డు కోసం మీరు చేయవలసిందల్లా కేవలం దరఖాస్తు చేసుకోవడమే. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా కార్డును ఎలాంటి రుసుము లేకుండా ఇస్తున్నారు. అంటే గ్రామ వార్డు సచివాలయంలో 40 రూపాయలు అయితే కనుక తీసుకుంటున్నారు. మీ వివరాలు తీసుకొని వెంటనే కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. సీనియర్ సిటిజన్ కార్డు ఉంటే బోలెడన్ని ప్రయోజనాలు మీ చేతిలో ఉన్నట్లే. దేశవ్యాప్తంగా కూడా ఎక్కడైనా కూడా సేవలను నిరాటంకంగా పొందవచ్చు. ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నింటినీ కూడా సులభంగా పొందవచ్చు. వయసు ధృవీకరణకు ఆధార్, ఇతర ప్రభుత్వ గుర్తింపు పత్రాలు కూడా ఇంకెక్కడ చూపించాల్సిన అవసరం లేదు. ఒక్క కార్డుతోటే మీ అన్ని ప్రయోజనాలు మీ సొంతమవుతాయి. 2006లో నిజాన్ని చూస్తే అప్పటి కేంద్ర సామాజిక న్యాయ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఈ మేరకు ఆఫీస్ మెమోరాండం జారీ చేసింది. అప్పటి నుంచి కూడా ఇది అమల్లో ఉంది. పెద్ద వయసులో కన్నబిడ్డల నిరాధారణకు గురైన వారికి, ఏ ఆదరవు లేని వారికి, అనాథ వృద్ధులు ఆశ్రమాల్లో సేవలు పొందేందుకు కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇక ఆర్టీసీ బస్సుల్లో కూడా ఈ కార్డు ఉపయోగించుకోవచ్చు. ఎలా అంటే టికెట్లో మీకు 25% రాయితీ లభిస్తుంది. మీరు ఏ దూర ప్రయాణాలు ఎక్కడ చేసినా కూడా మీకు ఆ డబ్బుల్లో 25% రాయితీ, 100 రూపాయలకి మీకు 25 రూపాయలు డిస్కౌంట్ ఇస్తారు. దూర ప్రాంతాల్లోనే కాకుండా ఇతర ఆర్టీసీ సర్వీసులన్నింటిలో కూడా మీకు ప్రత్యేకంగా 2 సీట్లు రిజర్వ్ చేస్తారు. ఇక అలాగే రైల్లో కూడా ఇది ప్రత్యేకంగా ఈ కార్డు ఉపయోగపడుతుంది. దాని గురించి కూడా తెలుసుకుందాం. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. రైల్వే స్టేషన్లో వయోవృద్ధులకు ప్రత్యేకంగా టికెట్ కౌంటర్లు ఉంటాయి. అవసరమైన వారు లైన్లో నిలబడక్కర్ లేకుండా అక్కడ టికెట్లు తీసుకోవచ్చు. అలాగే మీకు వీల్ చైర్ ఏదైనా కావాలి అనుకుంటే ఈ కార్డు చూపిస్తే వీల్ చైర్ సదుపాయం కూడా వెంటనే అందజేస్తారు. 60 ఏళ్లు దాటిన వృద్ధులు, 45 ఏళ్లు పైగా వయసుండి ఒంటరిగా ప్రయాణిస్తున్న మహిళలు ఎవరైనా కూడా వారికి, గర్భిణులకు లోయర్ బెర్త్ రిజర్వేషన్ కేటాయింపులో కూడా ప్రాధాన్యత ఉంటుంది. 60 ఏళ్లు దాటిన వృద్ధులు ఈ కార్డు ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా లోయర్ బెర్త్ కేటాయింపిస్తారు. ఒక్కో స్లీపర్ కోచ్లో 6 బెర్తలు వీరికి కేటాయించడం జరుగుతుంది సీనియర్ సిటిజన్స్కి. థర్డ్ ఏసీలో 4 బెర్తలు, సెకండ్ ఏసీలో 3 బెర్తలు రిజర్వ్ చేస్తారు. వీరిలో ఎవరు ముందుగా రిజర్వేషన్ చేయించుకుంటే వారికి బెర్తలను అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక అలాగే ఉచితంగానే మరికొన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి.
60 ఏళ్ళు దాటిన పురుషులు, 58 ఏళ్ళు దాటిన మహిళలందరికీ కూడా సీనియర్ సిటిజన్ కార్డును ప్రభుత్వం మంజూరు చేస్తుంది. దీనికోసం మీరు మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవాలి. లేదా జిల్లా దివ్యాంగులు వయోవృద్ధుల సంక్షేమ శాఖ సహాయక సంచాలక కార్యాలయంలో కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రామ వార్డు సచివాలయాలు ఉండడం వల్ల మీరు దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళి మీ ఆధార్ కార్డు అలాగే మిగిలిన కొన్ని పత్రాలు అడుగుతారు, అవి కూడా ఇచ్చినట్లయితే 40 రూపాయలు తీసుకొని అదే రోజు కార్డు దరఖాస్తు చేసుకున్న రోజే కార్డు అందిస్తారు. గ్రామాల్లో ఉన్న వారికి కార్డు వారం రోజుల్లో మంజూరు అవుతుంది. దరఖాస్తుకు కావాల్సిన పత్రాలు ఏంటంటే మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, వయసును నిర్ధారించేందుకు ఆధార్ కార్డు, అలాగే మీ బ్యాంకు ఖాతా, ఈ పత్రాలు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మీ phone number. Senior citizen card ఒక్క రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా కూడా మీకు చెల్లుబాటు అవుతుంది. మీరు ఉదాహరణకి పాస్పోర్ట్ సేవలకు కూడా ఫీజు తగ్గించడం జరుగుతుంది. 60 ఏళ్ళు దాటిన వారికి కొత్త పాస్పోర్ట్ కోసం స్లాట్ బుక్ చేసుకుంటే ఫీజులో 10% తగ్గిస్తారు. సాధారణ పౌరులకు ఫీజు 1500 అయితే వృద్ధులకు ఈ కార్డు ఉన్న వారికి 1350 రూపాయలు మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. ఇక పాస్పోర్ట్ సేవా కేంద్రాల్లో వృద్ధులకు ప్రత్యేకంగా టోకెన్లు జారీ చేస్తారు. అంటే అంతసేపు వెయిట్ చేయకుండా ప్రాధాన్యత క్రమంలో మీకు స్పీడ్గా అయ్యేలాగా చర్యలు అయితే తీసుకుంటారు. ఇక అలాగే ఏదైనా కోర్టు కేసులకు సంబంధించి ఉన్నట్లయితే సీనియర్ సిటిజన్లకు సంబంధించి కేసుల విచారణ విషయంలో న్యాయస్థానాలు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తాయి. వారి వయసును దృష్టిలో పెట్టుకొని వారికి అయితే కనుక ప్రత్యేకంగా డేట్స్ వారు లేఖ రాసిన లేదా విచారణ సందర్భంగా పిటిషన్ తరపు న్యాయవాదులు కోరిన వారి కేసులకు ప్రత్యేకంగా విచారణ తేదీలు కూడా కేటాయిస్తారు. అలాగే బ్యాంకులకు సంబంధించి బ్యాంకులో ప్రత్యేక వరుస ఉంటుంది, కొన్ని బ్యాంకుల్లో ప్రత్యేక కౌంటర్ కూడా ఉంటుంది. ఇక అలాగే ఫిక్స్డ్ డిపాజిట్లు చేసుకున్నప్పుడు కూడా 60 నుంచి 79 ఏళ్ల మధ్య ఉన్న వారికి ఇతరుల కంటే 0.5% వడ్డీ రేటు ఎక్కువ లభిస్తుంది. 80 ఏళ్ళు పైబడిన వారికి అయితే 1% వడ్డీ రేటు ఎక్కువ ఇస్తారు. కొన్ని బ్యాంకుల్లో సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్స్లో 80 ఏళ్ళు పైబడిన వారికి 8.5% వడ్డీ రేటు లభిస్తుంది. అంటే ఇప్పుడు వడ్డీ రేట్లు కొంచెం మారిని ఆర్బీఐ అయితే కనుక మార్చిన తర్వాత. అలాగే కొన్ని ప్రైవేట్ బ్యాంకుల్లో చూస్తే డెబిట్ కార్డులో కూడా ఫీజు మినహాయింపు రావడం జరుగుతుంది. ఏటీఎంల ద్వారా డబ్బులు తీసుకునేందుకు అవకాశాల పరిమితి కూడా మా నార్మల్ పీపుల్కి ఒక 4 సార్లు 3 సార్లు ఇలాంటి పరిమితి ఉంటే సీనియర్ సిటిజన్లకి ఇంకా ఎక్కువ ఉంటుంది. కొన్ని బ్యాంకుల్లో నామినల్ ఫీజు తీసుకుని ఇంటి వద్దే సేవలు అందిస్తారు. ఇక అలాగే పన్ను మినహాయింపులో కూడా కీలక నిర్ణయం అయితే కనుక సీనియర్ సిటిజన్లకి తీసుకోవడం జరిగింది. గతంలో చూస్తే 60 సంవత్సరాలు పైబడిన వారికి 3 లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు ఉండేది. 80 ఏళ్ళు దాటిన వారికి 5 లక్షల వరకు ఉండేది. అయితే ఇప్పుడైతే కనుక కొత్త విధానంలో 60 ఏళ్ళు పైబడిన వారికి 7 లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు దొరుకుతుంది. 80 ఏళ్ళు పైబడిన వారికి 10 లక్షల వరకు కూడా మీరు ఆదాయ పన్ను కట్టక్కర్లేదు. ఇక 2025-26 బడ్జెట్ సందర్భంగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించిన ప్రకారం చూస్తే 60 ఏళ్ళు పైబడిన వారందరికీ కూడా 12 లక్షల వరకు కూడా ఆదాయ పన్ను మినహాయింపు ఉండనుంది. సీనియర్ సిటిజన్లకు వడ్డీ రూపంలో వచ్చే టీడీఎస్ పై కూడా మినహాయింపు పరిమితి 1 లక్షకు పెంచారు. అంటే మీకు ఎఫ్డీల మీద వడ్డీ వచ్చినా, ఇంటి రెంట్లు వచ్చినా, లేదంటే ఏదైనా మీకు ఆదాయం వస్తూ ఉన్నట్లయితే కనుక ఏదైనా వడ్డీ రూపంలో ఏదైనా ఆదాయం వస్తుంటే వాటి మీద ఇంతకుముందు ట్యాక్స్ పే చేయాల్సి వచ్చేది. అది ఇప్పుడు 1,00,000 రూపాయల వరకు మీకు ఏదైనా నెలకి లేదంటే వచ్చే ఆదాయం వచ్చినప్పటికీ కూడా మీరు వడ్డీ దాని మీద అయితే కనుక టీడీఎస్ కట్టక్కర్లేదు.
సో ఈ కార్డు అయితే కనుక తీసుకోండి. దీనివల్ల ఎన్నో బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో ఉచితంగానే మీకు దరఖాస్తు చేసుకోవచ్చు. 40 రూపాయలు తీసుకొని మీకు కార్డు అయితే వెంటనే అందజేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.